హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అమ్మ అయితే రొయ్యల కూర వండుదాం అనుకుంటుంది. రొయ్యలు అయినా ఆపింది, నడవండి చూద్దాం.
అవి పీతలండి.
పీత
అయ్యాలుగా
అవి రెండు వందల యాభై.
ఇట్లా సొక్కుందంట ఇది ఒక పీత.
సుక్క పీత అండి. ఆరు కేజీ కింద కేజీన్నర వేస్తాను, వేసుకో.
లేవు డబ్బులు లేవు. ఏదో కూరకాయ బాగుంటలేదండి, బాగుంటుందా?
గోంగూర ఏంటి బాగుంటుంది, సూపర్ ఉంటుంది గోంగూర.
ఇయ్యాలంక బాగా చేయవా అమ్మ?
చేసుకొని చేసుకో.
నాకు రాచులే, అందుకే నేను తీసుకొని పచ్చి చేపలు రొయ్యలు రాదమ్మా. కడిగేటప్పుడు పోతుంది, అన్నీ పోతాయి ఎట్ట ఉంటాయి.
వద్దుగానే అది తీసేయండి, తర్వాత అది వెళ్ళిపోయాకైనా.
ఏమో
అది అది
ఇంట్లో కూడా చూస్తాను.
టీ వెళ్ళిపోద్ది వెళ్ళిపోద్ది. అన్న పొంగు వచ్చేసింది చూడు.
మరి కడుక్కోతాను. మోక్షించినాడు బయలుదేరిపోయాడా?
దగ్గరే ఉంటావు అలా పొర్లు పోద్దే.
అది చూస్తున్నాను పిల్లోడికి, మరి బాక్స్ టైం అయిపోతుందిగా. అందుకే పిల్లోడికి క్యారెట్,
చల్లని టీ. ఓరమ్మ పిల్లోడికి అది
బుడ్డోడికి ఎన్నో లేవు ఈ క్యారెట్లు, ఇంట్లో ఉంటే నాలుగు ఆడి
రొయ్యలు రొయ్యల కూర వద్దు ఇప్పుడు.
కడగాల ఇవి శుభ్రంగా.
కడిగేది
ముందు పిల్లోని పంపేస్తే
చల్ల టీ నేను ఇస్తానులే.
ఇస్తాను. ఇవి అయితే పట్టుకెళ్ళి.
నువ్వు ఒకటి తీ తాగే, బిజీగా ఉన్నావుగా. ఆమె ఇదిగో నానా టీ ఇదిగో. టీ తాగుతావా ఆడుకుంటావా? అయితే ఆడుకో ఆడుకో ఆడుకో, నేను తాగుతా. టీ తాగు టీ తాగు, అదే మగ్గుదిరా టీ తాగు ముందు.
పిల్లలు లేట్ అయిపోతుంది గమ్మున కానీ. పిల్లల బాక్స్ సెట్ పంపించేసి వండుతావా ఇప్పుడు వండుతావా?
అదే పిల్లని పంపించేసాక తాకి వండుకుంటా. దాన్ని తయారు చేసి పంపేస్తే మళ్ళీ వ్యాన్ వచ్చేద్ది.
బూడిదలాక రాయిగు పలసగా నొక్కి పట్టి పాము
ఈడు వెళ్ళేలోపు అయిపోద్ది పౌడర్. అలాగ రాస్తే
బట్టలండి అయిపోతుంది.
ఏం తెచ్చాడు?
బజ్జీలు, గారెలు, గారెలు, ఇడ్లీ.
గారి మంచిదా? గారి పెట్టే
ఇడ్లీ తింటావా లేకపోతే గారె తింటావా?
అందరికి ఇస్తాం. ఇలా తీర పొట్టు ఇడ్లీ తిను.
ఇటు చూడండి, ఇటు చూడండి, మీ ఇద్దరు ఇటు చూడండి, ఇటు చూడండి.
అటు చూడు, అటు అటు చూడు, అటు చూడు.
అలా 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 చూడండి.
పాపం.
టిఫిన్ చేసిన తమ్ముడు నువ్వు. వ్యాన్ వచ్చేది, వ్యాన్ వచ్చేది. గారి తినే నాన్న, తినిపి తినిపి కొంచెం తినిపి.
తిరిపి
మా అమ్మ కాదులే ఉల్లిపాయలు పెడితే కానీ ఎంత ఎంతసేపు ఉంటుందిలే.
బాక్స్ పెట్టాలి నేను, లేట్ అయిపోద్ది. టైం అయిపోతుంటే మన కోసం ఆగుతారు.
తినిపి ఎంత అవుతుంది కానీ ఆ బళ్ళోకి వెళ్తే సరిగ్గా తింటలేదు.
అక్కడ లోన్ తింపి
చట్నీ అట్నా? చట్నీ
లానొద్దు లానొద్దు ఇప్పుడు కాదు, మళ్ళీ సాయంత్రం వచ్చాక చూద్దు కానీ దా.
లోన్ ఫేమస్. ఇప్పుడు టైం అయిపోయింది. రేపు పొద్దున్న సెలవేగా, రేపు పొద్దున్న అత్తమాను టీవీ కాడే ఉంది కదా. రేపు అంతమాను, రేపు సెలవు ఇక్కడ ఉండి
అక్కడ తింపి
వద్దొద్దు ఇక్కడ తిందు, సాయంత్రం వచ్చాక చూద్దు కానీ.
టైం అయిపోయింది. వాళ్ళు ఆగరు,
కానీ కానీ నాన్న వ్యాన్ వచ్చేది కానివరా.
వ్యాన్ వచ్చేది అలా ఆపరు. రోజు లేట్ అని తిడతారు. ఆడేం తినలేదు, ఆడికి మొహం కడిగి ఇవ్వాలి. ఇదే చదువుతూ సరిపోతుంది నాకు. ఆడిని అక్కడ చూస్తాము,
ఆడ అంగన్వాడీ బడోడే ఈడు వెళ్ళాక అరగంట టైం ఉంటుంది కానీ.
దా. ఆడికి ఆకలేదా? దా.
చట్నీ అట్నా
పెట్టు.
గుడ్ బాయ్ విక్కీ. వాళ్ళ అమ్మని ఇసుకేవ్వకుండా సగ్గా టిఫిన్ చేస్తున్నాడు.
సెలవు
ఆడు అన్నాడు పేసి
సెలవు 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 కబర్ కబర్.
బాక్స్ పెట్టేటికి పిల్లడు బళ్ళ అన్నం తింటున్నావా అలా? అది అంతే, మన అల్లరి తెలుసుగా.
హలో,
చాలా అలుగుదులే, అమ్మదేద్దులే. ఏయ్
ఇంటికాడ ఉన్నా. రేపంట కదా సాయంత్రం ఎలా పడుకుంటాను.
చాలా ఎదురు అమ్మ దొరుకుతుందిలే కానీ.
నేను చెప్పాను రేపనే
ఓయ్ ఇటు చూడు, అమ్మ ఇటు చూడు, పెద్ద ఇటు చూడు.
చేసి రాత్రి ఫోన్ చేసి నువ్వు చేయకుండానే నా జాతర చేస్తున్నాడు, ఇప్పుడు చేస్తున్నాడు మీ బామ్మర్ది
నువ్వు అట్లేకరా, వీడియో తెస్తే చాలు వచ్చేది.
నీతో మాట్లాడుతుంటే ఇప్పుడు చేస్తున్నాడు చెప్పానని చెప్పాను. ఇది నా చాలా పని చేస్తలేదు కదా, అటు చెయ్యి ఒకసారి టర్నింగ్ చేయమని చెప్పాను.
నీకేస్తాను నీకెట్టింది
అన్నీ కట్టాను, అన్నీ వెళ్ళిపోయాక అప్పుడు
కానీ అయితే రేపు నేనే కావాలని చేశాను, ఇప్పుడు నేను మాట్లాడుతుంటే ఇప్పుడు చేస్తున్నాడు రింగ్ అవుతుంది
నీకేస్తాను మొగం కడిగెట్టు. చాలా మంచిదా
మంచిది దక్కు, మంచిది దక్కు.
అయ్యో అక్కడ ఉంది, ఉంచుకుంది అది.
అక్కడ ఉండు.
దాంట్లో అవుతాను.
పిల్లడ కాలిపోద్ది, చెయ్యి కాలిపోద్ది, ఏడుగుంది కాలిపోద్ది చెయ్యి.
రేపు లైవ్లో ఉందంటే అన్నాడు.
ఇది కాదు అదిగో దాంట్లో ఉంది. గల కాలిపోద్ది, చెయ్యి కాలిపోద్ది. ఇటు
ఆదివారం పొద్దున్నే
దాని మీద ఉంది
మధ్యాహ్నం స్కూల్ అక్కడ పాడేసి వద్దామా?
వెళ్ళు
ఇచ్చేసాడు.
కొద్దిగా అలాగానే తగలనే, మళ్ళీ తక్కువ వస్తే.
వెళ్ళు, తప్పే ఉంది, నీ ఇచ్చేస్తాడు.
ఎలా ఆటది? ఏయ్
దాన్ని దీన్ని దీన్ని
సరే అయితే రేపు పని ఉంది కదా, ఇప్పుడు వెళ్ళి లైన్లో ఉండని చెప్తాడు, ఇచ్చేస్తాడు. వెళ్ళు.
ఇదేంటి దీనిగా ఇది మూత.
సరే.
వెళ్ళి వెళ్ళి బయటికి వెళ్ళిపో, బయటికి వెళ్ళిపో, వెళ్ళి వెళ్ళి బయటికి వెళ్ళిపో.
బ్యాగ్ తెచ్చేసుకో పిల్లడా, బ్యాగ్ బ్యాగ్ తెచ్చేసుకో.
Bag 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 ఏది బ్యాగులు బ్యాగు
ఇదిగో
ఇది కాదు. ఇదిగో అమ్మా. ఏది బ్యాగ్?
బ్యాగ్ అక్కడ ఉంది.
ఆగా ఆగా అన్నయ్యని పంపేది వ్యాన్ వచ్చేది అన్నకి. హోంవర్క్ చేసుకున్నావా?
అమ్మా.
ఇదే నీది వెళ్దా అమ్మని అడుగుతా.
డెబ్బై ఎనభై.
బాయ్ పెద్దడా.
బాయ్ చెప్పు డాడీ, బాయ్ చెప్పు.
Bye daddy.
Bye. ఇవి అయితే తీసాడు కానీ ఇట్లున్న నల్లదైతే తివ్వలేదు ఫ్రెండ్స్. ఇంకా టైం అయితే పది అయిపోయింది, నేను వెళ్ళిపోతున్నాను. ఇక లలిత శుభ్రం చేసి వండుద్ది, తాతయ్య వండుద్ది. ఇంకా నేను బండికి వెళ్ళాలి కదా, లేట్ అయిపోయింది కాబట్టి నేనైతే వెళ్తున్నా. ఇంకా ఈరోజు వ్లాగ్ అయితే అంతే ఫ్రెండ్స్. ఉంటా, బాయ్ బాయ్ చెప్పు.
బాయ్.